మన దేశంలో అనేక నగరాలు, పట్టణాల్లో తమ ఆస్తులను అద్దెకు ఇవ్వడం ద్వారా ప్రజలు డబ్బు సంపాదిస్తున్నారు. సామాన్యులే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా తమ ఆస్తులను అద్దెకు ఇవ్వడం ద్వారా భారీగా డబ్బులు సంపాదిస్తుంటారు. కానీ ఇంటి యజమానులు తమ ఆస్తులను అద్దెకు ఇచ్చే ముందు కొన్ని ముఖ్యమైన చట్టాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు మనం పంతొమ్మిది వందల అరవై మూడు నాటి పరిమితి చట్టం గురించి తెలుసుకుందాం. దీని ప్రకారం అద్దెదారు ఇంటి యజమాని ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. ఆస్తిని ప్రతికూలంగా స్వాధీనం చేసుకోవడం అంటే ఏమిటి? పంతొమ్మిది వందల అరవై మూడు పరిమితి చట్ట ప్రకారం ఒక ఆస్తి యజమాని పన్నెండు సంవత్సరాలుగా యాజమాన్యాన్ని ప్రకటించకపోతే అద్దెదారు ఆ పన్నెండు సంవత్సరాలుగా ఆస్తిని ఆక్రమించుకోవడం కొనసాగిస్తే అద్దెదారు ఆస్తిపై యాజమాన్యాన్ని ప్రకటించవచ్చు. దీన్ని ఆస్తి యొక్క ప్రతికూల స్వాధీనం అంటారు. లీజు గడువు ముగిసినప్పుడు లేదా ఇంటి యజమాని అద్దె చెల్లింపుకు సంబంధించి అద్దె ఒప్పందంలోని నిబంధనలను ఉల్లంఘించినప్పుడు అద్దెదారు ప్రతికూల స్వాధీనత ద్వారా యాజమాన్యాన్ని క్లెయిమ్ చేస్తారు. భారతదేశంలో ప్రతికూల స్వాధీన చట్టం అంటే ఒక ఆస్తి యజమాని పన్నెండు సంవత్సరాల వ్యవధిలోపు అద్దెదారుని ఖాళీ చేయించడానికి చర్య తీసుకోకపోతే వారు తమ యాజమాన్య హక్కులను కోల్పోయే ప్రమాదం ఉంది. యాజమాన్యాన్ని స్వాధీనం చేసుకోవడం నిరంతరంగా ఉండాలి. అవసరమైన వ్యవధి యాజమాన్య రకాన్ని బట్టి మారవచ్చు. భారతదేశంలో ఒక అద్దెదారు పన్నెండు సంవత్సరాల నిరంతర ఆక్రమణ తర్వాత ఆస్తిపై యాజమాన్యాన్ని పొందొచ్చు. పంతొమ్మిది వందల అరవై మూడు పరిమితి చట్ట ప్రకారం ప్రైవేట్ ఆస్తిపై యాజమాన్యాన్ని క్లెయిమ్ చేయడానికి పరిమితుల శాసనం పన్నెండు సంవత్సరాలు. ప్రభుత్వ లేదా ప్రభుత్వ ఆస్తికి ఇది ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.